అందరికీ నమస్కారం అండి. ఒక ఎకరం అరవై మూడు సెంట్లు కేవలం డెబ్బై లక్షల స్టార్టింగ్ ప్రైస్ నుండి సేల్కి అయితే ఉంది. ఇది కూడా మంచి లొకేషన్ అండి. ఎందుకంటే వీరపనానిగూడెం అని ఒక ఆగిరిపల్లి దగ్గర వీరపనేనిగూడెం అని ఉంటుంది. ఇక్కడ వోల్వో బస్సులు అవన్నీ తయారు చేస్తూ ఉంటారండి. ఒక ఫ్యాక్టరీ అయితే ఉంది. దానికి ఆపోజిట్లోనే ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. నేను చివర్లో అయితే డీటెయిల్గా ఇచ్చాను, స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. చివర్లో మాత్రం మిస్ అవ్వదు, మిస్ అవ్వకుండా చూడండి. ఇది కృష్ణా జిల్లా గన్నవరంలో డెబ్బై లక్షల రూపాయలకి ఒక ఎకరం అరవై మూడు సెంట్లు ఫిజికల్ పొజిషన్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. గన్నవరం, కృష్ణా జిల్లా, డెబ్బై లక్షలకి స్టార్టింగ్ ప్రైజ్ అయితే వచ్చిందండి. ఇది ఆక్షన్ డేట్ వచ్చి ఏడో నవంబర్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. Thank you.
Vijayawada, Amaravati, Guntur, Hyderabad, Vizag bank auction property కొనుగోలు చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మేము ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేయించినట్లయితే వన్ పర్సెంటే కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న ప్రాపర్టీ అయినా లేదు మీరు ఎక్కడైనా చూసిన ప్రాపర్టీ అయినా సరే మేము ఆన్లైన్లో ఆక్షన్ మీ చేత కొనిపించడం జరుగుతుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఎలా కొనుగోలు చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇండియాలో అన్ని బ్యాంకులు ఆక్షన్ ఆన్లైన్లో వేలం వేస్తారు. ప్రాపర్టీ వేలంలో పార్టిసిపేట్ చేసే ముందు టెన్ పర్సెంటేజ్ ఈఎండి అమౌంట్ ముందు కట్టవలసి ఉంటుంది. తర్వాత వేలంలో ఎవరు ఎక్కువ అమౌంట్కి బిట్ వేస్తారో వాళ్ళు ఆ ప్రాపర్టీ గెలుస్తారు. గెలిచిన తర్వాత పదిహేను శాతం అమౌంట్ కట్టవలసి ఉంటుంది. మిగిలిన డెబ్బై ఐదు శాతం పదిహేను రోజుల్లో కట్టవలసి ఉంటుంది. ఒకవేళ ఈ లోపు అమౌంట్ దొరకకపోతే ఇంకో పదిహేను రోజులు మనం బ్యాంకుకి లెటర్ పెట్టి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి బ్యాంకు లోన్ కావాలంటే వేరే బ్యాంకులో లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.